మూడు వరుస విజయాల hattrick hero young tiger N T R నటించిన latest movie Jai Lava Kusa official teaser social మీడియాలో సృష్టించిన రికార్డులు చూస్తుంటే సినిమాపై ఉన్న క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇంకా మరో రెండు టీజర్లు కూడా రిలీజ్ కానుండటంతో సినిమాపై ఉన్న ఎక్స్పెక్టేషన్స్ మరింతగా పెరిగే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. దాంతో young tiger NTR Baahubali market ను పూర్తి స్థాయిలో వాడుకోబోతున్న సినిమాగా ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే జైలవకుశ సినిమా తొలి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ముప్పై కోట్లకు పైగా షేర్ వసూలు చేసే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీనికి కారణం టీజర్ సాధించిన హ్యూమంగస్ రికార్డులు మాత్రమేనని, సినిమాపై ఉన్న క్రేజ్ ను భారీగా పెంచేస్తూ టీజర్ సృష్టించిన సునామీ సినిమా కలెక్షన్లపై భారీగా ప్రభావం చూపే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన భారీ ఎత్తున రిలీజ్ కాబోతున్న జైలవకుశ సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో తెలియదు, కానీ ఇప్పటి నుండే సినిమాపై అంచనాలు పీక్స్ లో ఏర్పడడం మొదలైంది. అతి త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరో రెండు టీజర్లు రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.